విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింత rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
సార్, లాస్ట్ వీడియోలో మనుషులకి దిష్టి తగిలితే ఎలా దిష్టి తీసుకోవాలని చెప్పారు. ఇప్పుడు వ్యాపార సంస్థలకి, ఇంటికి, అలాగే వెహికల్స్కి, ముఖ్యంగా ఈ మధ్య వెహికల్స్తో కూడా చాలామంది business చేసుకుంటూ ఉన్నాను ఉంటున్నారు. రైతులకైతే ట్రాక్టర్స్ అవి ఉంటేనే రైతులకు పని అవుతుంది. అలాగే క్యాబ్ డ్రైవర్స్ కానీ, సో కార్లకి, బైక్లకి, ఇవన్నీ కూడా మన వాహనాలు కదా, అవి ఉంటేనే మనకి హ్యాపీగా మనం డబ్బులు సంపాదించుకోవడానికి, వెళ్ళడానికి బయటకు ఉంటుంది. కాబట్టి వెహికల్స్కి దిష్టి తగిలినా, వ్యాపార సంస్థలకి దిష్టి తగిలినా, షాపులకి దిష్టి తగిలినా, సో మనలాంటి ఇలాంటి ఆఫీసర్స్కి దిష్టి తగిలినా, ఇంటికి దిష్టి తగిలినా, అలా అనిపిస్తున్నా మనకి నరదిష్టి ఉంది, సో business సడన్గా డౌన్ అయిపోతూ ఉంటుంది కొంతమందికి. సో ఆఫీసర్స్ కూడా సడన్గా చాలా మంది వచ్చే గెస్టులు రాకుండా ఉంటూ ఉంటారు. ఇలాంటి వైబ్స్ అన్నీ మనకు అర్థమవుతుంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలి?
చక్కగా అడిగారు. ఎందుకంటే మనము ఏదైనా సంపాదించుకోవాలి, బతకాలంటే మనకు వ్యాపారాలు, మన వాహనాలు, మన మన ఇల్లు, మన నివసించే ఇల్లు.
అవును అవును
మన ఇల్లు బాగా కట్టుకుంటే మనకు అనుకూల శత్రువులు ఎక్కువైపోతారు, అంత మంచిగా మారుతారు, మన ఇల్లంతా చూసుకుపోతారు, దిష్టి పెట్టేసిపోతారు, మనకు లేదా ఇటువంటి ఇల్లు అనేసి.
అవును.
మన వ్యాపారం చూసి కస్టమర్స్ ఫ్లోటింగ్ ఎంత బాగుంది, వీళ్ళకు బాగా సంపాదించేస్తున్నారు, డబ్బులు వచ్చేస్తూ ఉంది. వెహికల్స్లో కూడా అట్లే ఉంది. ఒక వెహికల్ నమ్ముకుని ఎంతోమంది, ఆ ఒక వెహికల్ ఉంటే, ఒక క్యాబ్ ఉంటే నేను చక్కగా నా ఫ్యామిలీ నడిపించుకోవచ్చు అని.
అవును.
ఈరోజు స్విగ్గీ, జొమాటో లాంటి సంస్థలు, ర్యాపిడో బైక్ కానీ ఎంతమందికి ఉపాధి అంటే, కాబట్టి ఆ వెహికల్లో వాళ్లకు ఎక్కడ అంటే జీవితం అనేది క్షణభంగురం లాంటిది.
ఒక ర్యాపిడో బైక్తో కూడా చాలా మంది డబ్బులు ఎర్న్ చేసుకుంటున్నారు ఈ రోజుల్లో. మంచి విషయం అది నిజంగా, ఎంతమందికి ఉపాధి.
బంగురం తిరుగుతూ టక్మని పడిపోతుంది. అట్ట మనం తిరుగుతూ ఉంటాము వ్యాపారము బతుకు తెరువులో, టక్మని ఏదైనా జరిగితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఏ క్షణానికి ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి ఈ దిష్టి అనేది అన్ని రకాల విషయాలపైన ఉంది, ఖచ్చితంగా ఉంది. కానీ వాళ్ళ కండల నుంచే వచ్చి అది తగులుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వ్యాపార స్థలము అన్నారు. ఈ వ్యాపార స్థలంలో ఏం చేయాలంటే, ఇప్పుడు ఇంతకుముందు వీడియోలో నేను చెప్పినట్టు గుమ్మడికాయ తీసుకోవాలి. గుమ్మడికాయ తీసుకుని వ్యాపార యజమాని యొక్క ఎడమకాల కింద మట్టి దాంట్లో వేయాలి, పచ్చిమిరపకాయలు పెట్టాలి. ఆ షాపు ఊడ్చి బయట తోస్తారు డస్ట్, ఆ డస్ట్ దీంట్లో వేయాలి,
ఓకే, గుమ్మడికాయలు.
గుమ్మడికాయలు వేయాలి.
ఓకే
మన ఎడమకాల కింద మట్టిలో ఎట్ట మన చెడ్డ ఉంటుందో ఆ షాప్లో పడుతున్న డస్ట్లో ఆ షాప్ యొక్క నెగటివిటీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం నెగటివిటీని కదా బయట తీస్తున్నాము, ఆ డస్ట్ తీసి సేవ్ చేసుకుని నేను గుమ్మడికాయలు వేయాలి.
అవును.
వేసి పచ్చిమిరపకాయలు పెట్టాలి. పెట్టి ఏదైనా వ్యతిరేక విషయాలు ఏదైనా ఉంటే ఆ విషయాలు రాసి స్లిప్ రాసి పెట్టాలి. పెట్టి అది కూడా బ్లాక్ వైట్ పేపర్లో బ్లాక్ ఇంక్లో రాస్తే మంచిది. బ్లాక్ అనేది దిష్టికి బాగా ఇదవుతుంది కాబట్టి పెట్టేసి దిష్టి తీసి పగలగొట్టడమే. అదేవిధంగా స్ఫటిక రాయి అంటారు, కలకండలాగా ఉంటుంది. ఒక కనీసం రెండు కేజీల రాయిని వెంట్రుకలు చేసిన నూలుతో కట్టి షాప్ ముందు వెలగట్టాలి. అది కరుగుతూ వస్తుంది, వస్తున్న దిష్టికి అది కరుగుతూ వస్తుంది. అదేవిధంగా ఇంటికి కూడా ఇంట్లో ఊడ్చినటువంటి డస్ట్ని ఇదే ప్రాసెస్లో చేయొచ్చు. ఇంటి యజమాని యొక్క ఎడమకాల కింద మట్టి వేసి ఆ తన ముందు నిల్చుకొని, ఇంటి ముందు నిల్చుకొని తనతో కలిపి తన ఇంటికి కలిపి దిష్టి తీసుకొని పగలగొట్టాలి.
ఓకే.
అక్కడ షాపుకు కూడా అలాగే కొట్టాలి. షాప్ ముందు నిల్చుకొని ఇతని ఎడమకాల కింద మట్టి, షాప్లో డస్ట్, ఇతనితో కలిపి షాప్తో కలిపి దిష్టి తీసుకోవాలి.
ఓకే.
అదేవిధంగా వెహికల్స్, ఈ వెహికల్స్ యొక్క నెగిటివిటీ ఎలా మనం పోగొట్టచ్చు అంటే, ఆ టైర్లలో మట్టి ఉంటుంది, ఆ టైర్లలో మట్టిలో నెగిటివిటీ ఉంటుంది. లేదా బండిలో ఎక్కడైనా కూడా అతుక్కొని లేయర్ లేయర్గా మట్టి ఉంటుంది, మురికి ఉంటుంది, అదంతా నెగిటివిటీ.
అవును.
దాన్ని కడగతారు వాషింగ్ చేసేటప్పుడు, అది వ్యతిరేకమైనది అనవసరమైనది కాబట్టి కడిగేస్తారు.
అవును. అవును.
కాబట్టి చక్కగా డస్ట్ తీసుకుని వేసి ఇదే విధంగా ఆ వెహికల్ యొక్క యజమాని యొక్క కాలు కింద మట్టి వేసి వెహికల్ ముందు నిల్చుకొని తనతో తన వెహికల్తో కలిపి తీసుకోవాలి.
ఓకే.
అంటే వ్యాపార సంస్థలకు అక్కడ యజమాని, వ్యాపార సంస్థలో ఉన్నటువంటి డస్టు, ఇంట్లో యజమాని ఇంట్లో ఊడ్చిన డస్టు, వెహికల్స్ అయితే ఆ వెహికల్ టైర్లోని మట్టి, ఇవి తీసుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది అమ్ముడు పోవడం లేదు, మా వెహికల్ అమ్మాలి, వేరే కొనుక్కోవాలి అన్నప్పుడు ఇదే విధమైన దిష్టి తీసేసి ఆ వెహికల్ని ఒక ఫోటో పట్టి ఆ ఫోటోని ఒక పసుపు గుడ్డలో పెట్టి చక్కగా వాళ్ళ యొక్క కులదైవము లేదంటే మేము సూచించిన మా జాతకంలో కర్ణదేవత లాంటి దేవత ఆలయాల్లో వెళ్ళి ఒక చెట్టులో పెట్టేసి వచ్చేయాలి. ఈ డాక్యుమెంట్స్ అది ఆ సేల్ కావాలి కదా, ఆ డాక్యుమెంట్స్ జిరాక్స్ కాపీ డైలీ ఒకటి కాల్ చేయాలి. దాంట్లో నెగిటివిటీ బర్న్ అయిపోతుంది ఒక లెవెన్ డేస్, ఆటోమేటిక్గా ఎంతో కొంత రేటుకి ఒక రీజనబుల్ ప్రైస్కి సేల్ అయిపోతుంది.
ఓకే.
పొలమైనా కూడా సేల్ కావాలంటే అలాంటి పరిహారాలు ఉన్నాయి, చేసుకోవచ్చు.
ఓకే.
ఇది వెహికల్స్కి, ఇండ్లకు, సంస్థలకు, ఆఫీసులకు తీసుకోవాల్సిన దిష్టి యొక్క విధానం.
ఓకే, అందరికీ ఉపయోగపడుతుంది.
అందరికి ఉపయోగపడుతుంది.
సో అందరూ చక్కగా రెగ్యులర్గా ఏ రోజు చేయాలి ఇది కూడా?
అమావాస్య రోజు చేయడం చాలా ఉత్తమం.
ఓకే.
అమావాస్య నుంచి మళ్ళీ అమావాస్య రోజు మధ్యలో ఒక పది రోజులు అట్ల టైంలో మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ చేయడం ఉత్తమం.
ఓకే.
గ్రహణ సమయాల్లో చేయడం ఉత్తమం. ఖచ్చితంగా గ్రహణ సమయంలో ఒక దిష్టి తీయడం ఉత్తమం. ఈ స్ఫటికరాళ్ళు ముఖ్యంగా బాత్రూములు ఉంటాయి ఇంట్లో. బాత్రూంలో ఒక ప్రతి బాత్రూంలో ఒక స్ఫటికరాయి పెట్టడం మంచిది. అక్కడ negativity twenty four by seven ఉంటుంది కాబట్టి ఆ స్ఫటికరాయి పెట్టడం వల్ల అక్కడ అది బాత్రూమ్ కూడా ఒక కార్నర్లో కట్టుంటారు. కార్నర్స్లో ఎక్కువ నెగిటివిటీ ఫుల్గా వస్తుంది, ఇంట్లో కానీ ఎక్కడ కానీ. కార్నర్స్లోనే బూజు ఎక్కువ పడుతుంది, కార్నర్స్లో సాలెపురుగులు ఎక్కువ వస్తాయి.
అవును.
ఏ ఇంట్లోనే నెగిటివిటీ ఎక్కువ ఉందంటే ఆ ఇంటి చుట్టూ పిల్లి తిరుగుతుంది ఎక్కువగా, ఆ ఇంటిలో బొద్దింకలు ఎక్కువ వస్తాయి, సాలెపురుగులు ఎక్కువ వస్తాయి, తుడిసినా మళ్ళీ జనరేట్ అవుతూ ఉంటుంది, ఎర్ర చీమలు ఎక్కువ తిరుగుతాయి.
ఇది ఇంటికి ఎక్కువగా దిష్టి నెగిటివ్ ఉందని సూచించేటువంటి విషయాలు అన్నమాట.
ఓకే.
కాబట్టి కార్నర్స్లో ప్రతి ఒక్కరూ ఒక వారానికి ఒకసారి పసుపు నీళ్ళు ఊరికే అట్లా చల్లుతూ ఉండడం మంచిది. మూలలకే ఎక్కువగా నెగిటివిటీ పోయి చేరుతుంది.
ఓకే.
మనకు వెంట్రుకలు కూడా మూలలో పోయి చేరుకుంటాయి, తలుపుల సందుల్లో పోయి చేరుకుంటాయి వెంట్రుకలు. గమనిస్తే ప్రతి ఇంట్లోనే ఉంటాయి. వెంట్రుకలు కూడా నెగిటివ్నే, చూస్తే ఇంట్లో బయట పారేస్తారు. కాబట్టి మూలల్లో పసుపు నీళ్ళు చల్లడం మంచిది. ఎప్పటికప్పుడు నేను చెప్పిన థెరపీలో దిష్టి తీయడం మంచిది. ఎప్పటికప్పుడు ఈ సాలెపురుగులు వీటన్నిటిని రిమూవ్ చేయడం కూడా మంచిది.
ఓకే, ఇవన్నీ చేసుకోవాలి మన సేఫ్టీకి, ఖచ్చితంగా రెగ్యులర్గా ఫాలో అవ్వాలి.
ఖచ్చితంగా తప్పదు. దీనికి అయ్యే ఖర్చు కూడా ఏం లేదు, కాసంత ఓపిక పెడితే చాలు, మంచి పీస్ ఆఫ్ మైండ్ బాగుంటుంది ఇంట్లో.
ఏం లేదు, అవును, టైం కొంచెం పెడితే సరిపోతుంది. ఓకే, మంచి రెమెడీ చెప్పారు. నమస్తే.
నమస్కారం.